రెండో విడత భూసమీకరణ అవసరమే. సిటిజన్ ఫర్ డెమోక్రసీ సమావేశంలో పలువురు వక్తల అభిప్రాయం. మొదటి విడత రైతులకు న్యాయం చేసి ముందుకు వెళ్లాలని మరికొందరి సూచన. రాజధాని అమరావతి రెండో విడత భూసమీకరణపై నిర్వహించిన చర్చావేదికలో మాట్లాడుతున్న నిమ్మగడ్డ రమేష్ కుమార్. చిత్రంలో ఎంసీ దాస్, పట్టాభిరామయ్య. రాజధాని అమరావతి చుట్టూ పరిశ్రమలు, పెద్ద ప్రాజెక్టులు ఏర్పాటై ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరగాలంటే రెండో విడత భూసమీకరణను ప్రభుత్వం చేపట్టడం అవసరమని పలువురు వక్తలు అభిప్రాయపడ్డారు. ప్రపంచస్థాయి నగరంగా అమరావతి విస్తరించేందుకు ఇప్పుడు ముందుకు వెళ్లడమే సమంజసమని, అభివృద్ధి చెందిన తర్వాత భూముల్ని తీసుకోవాలంటే ఇబ్బంది తలెత్తే అవకాశముందని పేర్కొన్నారు. రెండో విడత సమీకరణ చేయకపోతే ఇప్పటికే భూములిచ్చిన రైతులకు కూడా మేలు జరగదని స్పష్టం చేశారు. అయితే మరికొందరు దీనికి భిన్నంగా అభిప్రాయాలు వ్యక్తం చేశారు. మొదటి విడత రైతులకు రిటర్నబుల్ ప్లాట్లను ఇచ్చాకే రెండో విడత సమీకరణకు వెళ్లాలని సూచించారు. ఇప్పుడు కాకుండా అమరావతి నిర్మాణం పూర్తయ్యాక రెండో విడతకు ముందుకెళ్లాలని ఇంకొందరు అభిప్రాయపడ్డారు. సిటిజన్ ఫర్ డెమోక్రసీ ఆధ్వర్యంలో విజయవాడలో రెండో విడత భూసమీకరణ అంశంపై చర్చ నిర్వహించారు. ఆ సంస్థ ప్రధాన కార్యదర్శి నిమ్మగడ్డ రమేష్ కుమార్ తొలుత భూసమీకరణ విధానం, ఒనగూరే లబ్ధిపై ప్రజెంటేషన్ ఇచ్చారు. ఆ సంస్థ సభ్యుడు ఎంసీ దాసు సభకు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా వ్యక్తమైన అభిప్రాయాలివి. కొత్త భూసమీకరణపై అస్పష్టత. Nimmagadda Ramesh Kumar, citizen for democracy ప్రధాన కార్యదర్శి. ప్రభుత్వం కొత్తగా చేపడుతున్న భూసమీకరణపై రైతుల్లో అస్పష్టత ఉందని, అది మంచిది కాదని సిటిజన్ ఫర్ డెమోక్రసీ ప్రధాన కార్యదర్శి నిమ్మగడ్డ రమేష్ కుమార్ అభిప్రాయపడ్డారు. సమగ్ర సమాచారం లేకపోతే భిన్నాభిప్రాయాలు వచ్చే అవకాశముందని అన్నారు. రెండో విడత సమీకరణపై తమది తటస్థ వైఖరి అని చెబుతూ భిన్నవాదనలు వినిపించడానికి, ప్రభుత్వానికి సూచనలివ్వడానికి ఈ వేదిక ఏర్పాటు చేశామన్నారు. రెండో విడత సమీకరణ తప్పనిసరి అని, రాజధాని రాష్ట్ర స్థూల ఆర్థికాభివృద్ధికి ఉద్దేశించినదని, ప్రపంచస్థాయి నగరంగా అభివృద్ధి చెందితేనే అన్ని రకాల అవకాశాలు ఇక్కడికి వస్తాయని రాజధాని రైతు ఐకాస కన్వీనర్ పువ్వాడ సుధాకర్ పేర్కొన్నారు. అమరావతి చుట్టూ పెద్ద పెద్ద ప్రాజెక్టులు రావాలంటే ప్రభుత్వం వద్ద అదనపు భూమి అవసరమని, ఇప్పుడు దాని ఫలితం తెలియకపోయినా వచ్చే తరాలు ఖచ్చితంగా ఆ ఫలాల్ని పొందుతాయని బి ప్రియాంక అనే మహిళా రైతు వివరించారు. మొదటి విడత భూములిచ్చిన రైతుల సమస్యల్ని పరిష్కరించి రెండో విడత సమీకరణకు ముందుకెళ్లాలన్నారు. రాజధాని నిర్మాణానికి కొంత సమయం పడుతుందని, ప్రజలు ఆశాభావంతో ముందుకు సాగాలని ప్రముఖ వైద్యుడు, సామాజికవేత్త డాక్టర్ సమరం వివరించారు. ఇప్పటికే చాలా కంపెనీలతో ఒప్పందాలు జరిగాయని, మరికొన్ని ఎంఓయూలు చేసుకుంటున్నాయని, స్థలం ఉంటే తప్ప వాటిని ఎక్కడ నిర్మించాలనే ప్రణాళిక ఉన్నదని పేర్కొన్నారు. రైతులకు స్పష్టంగా వివరించాలి. పెట్టుబడిదారుల్ని ఆకర్షించాలంటే ల్యాండ్ బ్యాంక్ అవసరమని మహిళా పారిశ్రామికవేత్త అపర్ణ అభిప్రాయపడ్డారు. క్వాంటం వ్యాలీ ప్రారంభమైన తర్వాత వచ్చే పరిశ్రమలకు భూమి కేటాయించాలంటే ఎక్కడుందని ఆమె ప్రశ్నించారు. ఇప్పటికే భూములు తీసుకున్న రైతులకు న్యాయం చేయాలని భానుప్రసాద్ అనే రైతు వివరించారు. భూసమీకరణపై లోతైన అధ్యయనం జరగాలని నీటిపారుదల రంగ విశ్లేషకుడు లక్ష్మీనారాయణ చెప్పారు. భూములిచ్చిన రైతులు మొదటి లబ్ధిదారులుగా ఉండాలన్నారు. సిటిజన్ ఫర్ డెమోక్రసీ సభ్యుడు కె పట్టాభిరామ్ మాట్లాడుతూ రెండో విడత భూసమీకరణ అవసరం లేదని, రాజధాని నిర్మాణం తర్వాత మిగతా అభివృద్ధిని ప్రైవేటు సంస్థలే చూసుకుంటాయని అభిప్రాయపడ్డారు.
మూడేళ్లలోపు రిటర్నబుల్ ప్లాట్లను ప్రభుత్వం అభివృద్ధి చేసి ఇస్తుందా లేదా అనే ఆందోళన రైతుల్లో ఉందని నరసింహారావు అనే రాజధాని రైతు పేర్కొన్నారు. రెండో విడత భూమి అవసరమే కాని సమర్థమైన నాయకులతో కమిటీ వేసి చర్చించాలని భాజపా కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి అశోక్ పేర్కొనగా, మళ్లీ సమీకరణ భావ్యం కాదని యుగంధర్ అనే రాజధాని రైతు అభిప్రాయపడ్డారు. భూములు ఎందుకో రైతులకు వివరించి ముందుకెళ్లాలని రైతు సంఘం నాయకుడు స్వరాజ్యరావు పేర్కొన్నారు. ఇప్పటికే భూములిచ్చిన వారికి భరోసానిచ్చేలా చర్చించకపోవడం మంచిది కాదని రాజధాని దళిత ఐకాస నాయకుడు చిలకా బసవయ్య పేర్కొన్నారు. ఒకసారి రాజధాని నిర్మాణం జరిగాక మిగతా అభివృద్ధి అంతా ప్రైవేటు ద్వారా జరుగుతుందని, హైదరాబాద్ కూడా ఇలానే ప్రగతిబాట పట్టిందని రాజధాని రైతు గద్దే తిరుపతిరావు తెలిపారు.